Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. మీ పిల్లలకు సంబంధించి, మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి ప్రణాళికను కేఆర్ గైడెన్స్ అందిస్తుంది. ప్రధానంగా ఇంటర్ విద్యార్థులే కాకుండా హై స్కూల్ స్థాయి విద్యార్థులు కూడా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, వారి పేరెంట్స్ జాయిన్ అవ్వచ్చు. పిల్లలకు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునేవారు ఎప్పటి నుంచి ఐఐటి లాంటి విద్యా సంస్థల్లో సీట్లు సంపాదించడానికి ప్రణాళిక ఎలా వేసుకోవాలని మాకు పూర్తిగా మీకు గైడ్ చేయబడుతుంది. కాబట్టి ఈ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. యూట్యూబ్ ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా చూడండి, మీ పిల్లలకు ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. మరి ఓన్లీ ఇంజనీరింగ్ నుంచే కాకుండా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎన్నో అప్డేట్స్ మీకు కేఆర్ గైడెన్స్ లైవ్ రూపంలో అందిస్తుంది. ప్రతి ఎంట్రన్స్ వివరాలు, అడ్మిషన్ వివరాలు అందిస్తుంది. ఇంజనీరింగ్కి సంబంధించి ఆల్మోస్ట్ ఒక సంవత్సరం కాలం పాటు విద్యార్థిని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ గ్రూప్లో ఉన్న విద్యార్థిని, ఆ విద్యార్థికి ప్రిపరేషన్ సంబంధించిన మెలకువలు నేర్పుతూ ఎప్పటికప్పుడు విద్యార్థికి సంబంధించి సలహాలు, సూచనలు, ఫేస్ టు ఫేస్ గైడెన్స్ ఇస్తూ విద్యార్థికి మంచి ర్యాంకు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రోత్సహిస్తూ ఉంది. మరి గత 2 సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలు మన కేఆర్ గైడెన్స్ సహకారంతో పొందగలిగారు. ఆల్మోస్ట్ ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, ఐఐటీస్ కావచ్చు, టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఈ ఒక మంచి కాలేజీలో సీటు తెచ్చుకోవడమే పరమావధిగా మన కేఆర్ గైడెన్స్ పనిచేస్తూ మీకు పూర్తి గైడెన్స్ ఇస్తుందని తెలియజేస్తూ, దీనికి సంబంధించి పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో జాయిన్ అవ్వండి. జనరల్ గ్రూప్స్లో అయితే వేల మంది ఉండడం వల్ల మీకు ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ అనేది సాధ్యం కాదు. మరి కాబట్టి పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ పిల్లలకి సంబంధించి ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ చేయబడుతుంది, జూమ్ మీటింగ్స్ కండక్ట్ చేయబడతాయి. మరి ఈ అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు ఒక ప్రధానమైన టాపిక్, చాలామంది ఆస్పిరెంట్స్, జేఈ ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. మనకు జేఈ మెయిన్స్ తర్వాత, అడ్వాన్స్ తర్వాత జోసా కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. ఈ జోసా కౌన్సిలింగ్లో ప్రధానంగా హోమ్ స్టేట్స్ కోటా అని, అదర్ స్టేట్స్ కోటా అని రెండు ఉంటాయి. ఏంటి సార్ ఇది డిఫరెన్స్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. మరి హోమ్ స్టేట్స్ కోటాకు సంబంధించి మీరు ఏదైతే రాష్ట్రంలో ఇంటర్ చదివి ఉన్నారో ఆ ఇంటర్ చదివించిన స్టేటు మీకు జేఈ అప్లై చేసేటప్పుడు మనం ఏదైతే స్టేట్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినట్టుగా మనం పొందుపరుస్తామంటే వివరాలు ఇస్తామో దాన్ని హోమ్ స్టేట్ కోటాగా పరిగణించబడుతుంది. అంటే ఆ విద్యార్థికి హోమ్ స్టేట్ కోటాలో ఒక ఎన్ఐటీస్ మాత్రం, జోసా కౌన్సిలింగ్లో ఎన్ఐటీలకు మాత్రమే హోమ్ స్టేట్స్ కోటా మరియు అదర్ స్టేట్స్ కోటా స్కీమ్ వర్తిస్తుంది. హోమ్ స్టేట్ కోటాలో 50% సీట్స్, అదర్ స్టేట్స్ కోటాలో 50% సీట్లు ఫిలప్ చేయబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎన్ఐటి వరంగల్ ఉంది. ఈ ఎన్ఐటి వరంగల్లో 50% సీట్లు ఓన్లీ తెలంగాణ రాష్ట్రానికి చెందిన విద్యార్థులకే వర్తిస్తాయి. ఇది తెలంగాణ విద్యార్థులకు హోమ్ స్టేట్ కోటా కింద ఎన్ఐటి వరంగల్లో సీట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఏపీ విద్యార్థులు ఉన్నారనుకోండి, ఏపీ విద్యార్థులకు ఎన్ఐటి తాడేపల్లిగూడెం ఉంది, ఎన్ఐటి ఏపీ. ఎన్ఐటి ఏపీలో ఆ ఏపీ చెందిన విద్యార్థులకు 50% హోమ్ స్టేట్ కోటా, మిగతా రాష్ట్రాల విద్యార్థులకు అదర్ స్టేట్స్ కోటా కేటాయించబడింది. మన వరంగల్లో కూడా మన తెలంగాణ వాళ్ళకి 50% సీట్లు ఉంటే మిగతా అన్ని రాష్ట్రాల వారికి కలిపి 50% సీట్స్ అలాట్ చేయబడతాయి జోసాలో. మరి ఈ 50% సీట్స్ పొందడానికి మనకు ఒక మంచి అవకాశం, ఎందుకంటే చాలా బ్రాండ్ ఇమేజ్ ఉంది ఎన్ఐటి వరంగల్కు. ఈ ఎన్ఐటి వరంగల్లో సీట్ వచ్చిందంటే ఆల్మోస్ట్ మెజారిటీ మనం టాప్ 10లో ఐఐటి వచ్చినట్టే మనం భావించవచ్చు. మరి ఎందుకు ఎన్ఐటి వరంగల్కు ఇంత డిమాండ్ ఉందంటే, ఎన్ఐటి వరంగల్కి సంబంధించి మంచి ప్లేస్మెంట్స్ వస్తున్నాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఆల్మోస్ట్ ఇటు సౌత్ స్టేట్స్ కానీ నార్త్ స్టేట్స్ కానీ సెంట్రల్గా అంటే జర్నీకి సంబంధించి కూడా మంచి సెంటర్గా అక్కడికి ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ఎన్ఐటి వరంగల్కు డిమాండ్ వస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర విద్యార్థులు జేఈ ఆస్పిరెంట్స్ మంచి పర్సంటేజ్ పొందిన విద్యార్థులు ఉన్నారో మీరు హోమ్ స్టేట్స్ కోటా యొక్క దాన్ని ఉపయోగించుకొని మీకు కొంత కట్ ఆఫ్ తేడా వస్తుంది. మనకు హోమ్ స్టేట్ కోటాకి అదర్ స్టేట్స్ కోటాకి కట్ ఆఫ్ విషయంలో కూడా తేడా ఉంటుంది. ఎందుకంటే 50% సీట్లు మనకే వస్తాయి కాబట్టి మనకు కొంచెం ర్యాంక్ ఎక్కువ వచ్చినా ఎన్ఐటి వరంగల్లో సీట్ వస్తుంది. అదే అదర్ స్టేట్స్ కోటా వాళ్ళకి 50% అన్ని స్టేట్స్ కలిపి ఉంటాయి కాబట్టి వారికి కొంత ర్యాంక్ అంటే తక్కువ ర్యాంక్ వచ్చినా వారికి సీట్ రాకపోవచ్చు, కానీ మనం వారికంటే ర్యాంక్ ఎక్కువ వచ్చినా మనకు ఎన్ఐటి వరంగల్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి హోమ్ స్టేట్స్ కోటాలో అవకాశం ఉన్న మన ఎన్ఐటి వరంగల్లో ఏ బ్రాంచ్ వచ్చినా దాదాపు మీరు జాయిన్ అయిపోండి. ఆల్మోస్ట్ సిఎస్సి లాంటి బ్రాంచ్ రావాలంటే మీకు తెలుసు దాదాపు 99.6 అబోవ్ ఉంటేనే సిఎస్సి జనరల్ అభ్యర్థులకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంత డిమాండ్ ఉన్న ఎన్ఐటి వరంగల్లో మీరు కొంత కష్టపడితే ఖచ్చితంగా సీట్ సంపాదించవచ్చు. ఎన్ఐటి వరంగల్లో ఏ బ్రాంచ్ జాయిన్ అయినా పర్వాలేదు. కాబట్టి ఈ అవకాశం హోమ్ స్టేట్స్ కోటా యొక్క అవకాశాన్ని తెలంగాణ విద్యార్థులు ఉపయోగించుకోవాలని తెలియజేస్తున్నాను. ఇది హోమ్ స్టేట్ కోటా మరియు అదర్ స్టేట్స్ కోటాకు సంబంధించిన సమాచారం అభ్యర్థులు అడిగిన దానికి సమాధానం ఇస్తూ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కేఆర్ గైడెన్స్ సబ్స్క్రైబ్ చేయని వారు, పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ కాని వారు వెంటనే జాయిన్ అవ్వండి. ఈ 2-3 మంత్స్ మీకు పూర్తిగా మీకు ఎప్పుడు మీ వెన్నంటి ఉండి మీకు అప్డేట్స్ ఇస్తూ మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా సహకారం అందిస్తుంది. కాబట్టి అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ ఎప్పటికప్పుడు చూసినప్పుడు ఖచ్చితంగా లైక్ చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.